Welcome to MG9 News. సిర్రాజు ఇసుక సొసైటీపై ప్రచురించిన తప్పుడు కథనాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కొయ్యూరు గ్రామ పంచాయతీ గిరిజనులు నిజ నిరూపణకు మా సభ్యులు 369 మందితో ఎక్కడికైనా సిద్ధం. తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గం చర్ల మండల పరిధిలోని కొయ్యూరు గ్రామ పంచాయతీలో మాజీ జెడ్పీటీసీ ఇర్ప శాంత ఆధ్వర్యంలో పంచాయతీ గిరిజన ప్రజల సమక్షంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఇర్ప శాంత మాట్లాడుతూ MG9 TV news ఛానల్తో భద్రాచలం నియోజకవర్గం రిపోర్టర్ చార్లగుంట్ల సతీష్.
2021లో సారలమ్మ సొసైటీ 1,00,000 క్వాంటిటీ ఇసుక తెచ్చారు పంచాయతీ మొత్తం. తెస్తే అందులో ఎంతమంది ఉన్నారంటే ఒక 27 మెంబర్స్ నుండి 37 మెంబర్స్ ఇద్దరు సభ్యులు ఉన్నారు. ఉంటే ఆ క్వారీ వచ్చిన తర్వాత అందరూ గ్రామ సభ పెట్టి ఏం అడిగారంటే, ఇక్కడున్న 450 మంది సభ్యులుగా మేము అందరం ఎలిజిబుల్ అవుతాం కదా, మీ సారలమ్మ సొసైటీలో మమ్మల్ని అందరూ ఎలిజిబుల్, మమ్మల్ని సభ్యులుగా చేర్చుకోమని అడిగారు. ఫస్ట్ గ్రామ సభ పెట్టి అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మేము చేర్చుకోమన్నారు. 2021లో వచ్చిన దాన్ని మేము 2022 వరకు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ సొసైటీలో మమ్మల్ని జాయిన్ చేసుకోండి, మేమందరం ట్రైబల్స్మే, మేమందరం సభ్యులుగా అందులో ఎలిజిబుల్ అవుతాం కదా, మరి మమ్మల్ని ఎందుకు జాయిన్ చేయరని మేము అడిగాము. అడిగినా కూడా వాళ్ళు అసలు జాయిన్ చేసుకోలేదు. ఒకరోజు ఏం చేసామంటే 450 మంది మేము సభ్యులు ఎలిజిబుల్ అవుతామని సారమ్మ సెక్రటరీతో మేము ఒక డబ్బులు కట్టాం. 110 రూపాయలు అది కాదు, అది వాళ్ళది, ఇది మనది. డబ్బులు కట్టాం. డబ్బులు కడితే సారలమ్మ సొసైటీలో సెక్రటరీతో డబ్బులు కడితే అందులో ఒక టోకెన్ నెంబర్ ఉంటుంది, చలానా నెంబర్. చలానా నెంబర్ వేయలేదు కాబట్టి డీసీ ఏమన్నాడంటే మీరు ఎలిజిబుల్ కాదు, మీరు ఈ కమిటీలో మీరు ఎలిజిబుల్ కాదు అని చెప్తే ఆ రోజు నుండి మేము మళ్ళీ మమ్మల్ని చేర్చుకోలేదు. కాబట్టి 450 మంది ఏం చేశారంటే మాకు కొత్త సొసైటీ కావాలని తిరిగారు. కరెక్ట్ 1 ఇయర్ తిరిగిన తర్వాత మాకు సొసైటీ కాలేదు. ఇది ర్యాంపు వచ్చిన 1 ఇయర్ తర్వాత మమ్మల్ని సొసైటీలో చేర్చుకోమని తిరిగి కడితే ఇది ఎలిజిబుల్ కాదు కాబట్టి ఇది పక్కన పడేశారు. మేమేం చేసామంటే మళ్ళీ ఉన్న సభ్యులందరం కలిసి కొత్త సొసైటీ సిర్రాజ్ సొసైటీ అని ఒకటి డీసీఓ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారితో చెప్పి మేము ఒక ఫామ్ అయ్యాం. ఆ ఫామ్ అయిన దాంట్లో అందులో మేము ఎలిజిబుల్ కాదు కాబట్టి మా కొత్త సొసైటీ చేయండి అంటే కొత్త సొసైటీ శ్రీ సారలమ్మ సిర్రాజ్ సొసైటీ చేశారు. ఆ సిర్రాజ్ సొసైటీలో 329 మంది ఆ కమిటీలో సభ్యత్వం తీసుకున్నారు. తీయమ్మ బుక్. ప్రతి సభ్యురాలు సభ్యత్వం తీసుకున్న ఫోటో, ఆమె సంతకం, ఆమె పర్సనల్ డిక్లరేషన్ ఫామ్ ఇచ్చారు. ఎందులో అంటే ప్రతి సొసైటీలో వాళ్ళు అందులో ఉన్నారంటున్నారు కాబట్టి మమ్మల్ని అందులో లేం కాబట్టి ఇది ప్రతి ఒక్క సభ్యురాలు ఫోటో, ఇది ఫోటో సంతకాలు, ఇది ఫోటో సంతకాలు.
390 మంది.
329 మందివి. మళ్ళీ కొత్త సొసైటీలో జాయిన్ అయ్యి ఇది ఫోటో సిగ్నేచరు ఇది.
ఇది ఈ సొసైటీలో మేము మా ఇష్టపూర్వకంగా మేము జాయిన్ అయ్యామని పర్సనల్ డిక్లరేషన్స్ 329 మంది పర్సనల్ డిక్లరేషన్ ఇచ్చారు. ఏమని? With ration card, Aadhaar card, వాళ్ళు డిక్లరేషన్ ఫామ్. అంటే ఈ సొసైటీలో మేము మా ఇష్టపూర్వకంగానే ఈ సిర్రాజు సొసైటీలో జాయిన్ అవుతున్నామని ఇవి 329 మంది పర్సనల్ డిక్లరేషన్స్. ఇది సొసైటీకి సంబంధించిన స్వరూపం. ఇది ఇప్పుడు అవతల వ్యక్తులు కానీ అవతల సొసైటీ కానీ నేను వచ్చిన గ్లోబల్ ప్రచారం కానీ 450 మంది సారలమ్మ సొసైటీలో ఉన్నారు అంటున్నారు కాబట్టి ఇది కాదు అని నిరూపించడానికి మిమ్మల్ని పిలిపించాము. ఎందుకంటే ప్రతి సభ్యురాలు పర్సనల్ డిక్లరేషన్ ఇచ్చిందా ఇవ్వలేదనడానికి కొంతమందిని పిలిపించాం. వాళ్ళని అడగండి మీరు. ఒకవేళ అంటే మేము ఆధార్ ఈ సొసైటీలో మేము సభ్యులమే, మేము పర్సనల్ డిక్లరేషన్ ఇచ్చాము, సభ్యులుగా జాయిన్ అయ్యాము, మాకు సారలమ్మ సొసైటీకి ఎటువంటి సంబంధం లేదనేది వీళ్ళందరూ కూడా చెప్తారు. అంటే అందరిని పిలిపించలేదు, 329 మందిలో పర్టికులర్గా 10 మంది ఈట అటు ఉండొచ్చు, కానీ 320-25 మంది మా సభ్యులుగానే కొనసాగుతూ ఉన్నారు. అది నిన్న కిరణ్ 421 మంది ఆ సొసైటీలో ఉన్నారు రాశాడు కాబట్టి అది తప్పు అని చెప్పడానికి ఈ యాజ్ పర్ రికార్డు చూపించాను నేను. ఇంకా ర్యాంపుకి వచ్చేసరికి అక్కడ అందులో ఇంకో వాక్యం రాశాడు. ఏంటంటే 95 యాక్ట్ గురించి రాశాడు. అసలు కోఆపరేటివ్ చట్టంలో 95 యాక్ట్ ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడైతే పని దొరకడానికి అవకాశం ఉండి అక్కడ ట్రైబల్స్ ఒక గుమ్మిగూడి ఒక 10 మంది, 21 మంది కానీ 30 మంది కానీ 50 మంది కానీ ఒక సొసైటీ చేర్చుకొని దాని ఆర్థిక లావాదేవీలు చేసుకోవడానికి 95 యాక్ట్ అనేది కోఆపరేటివ్ సొసైటీలో ఉంటుంది. ఆ సొసైటీలో ఆయన రాశాడు పంచాయతీకి ఒకటే సొసైటీ ఉండాలని రాశాడు. కానీ ఒక పంచాయతీలో ఎన్ని సొసైటీలను ఉండొచ్చు అంటే సొసైటీ ఎలిజిబులా కాదా, సొసైటీ వర్క్ తెచ్చుకుందా లేదా, ఆ ఆర్థిక వనరులకు సంబంధించి కష్టపడి తెచ్చుకుందా లేదా అనేది ఆ సొసైటీ లక్ష్యం. అట్లా మా పక్కన సుబ్బంపేట పంచాయతీలో 3 సొసైటీలు ఉన్నాయి, 3 ర్యాంపులు ఉన్నాయి. సమ్మక్క సారలమ్మ సొసైటీ ఉంది, కొమరభీం సొసైటీ ఉంది, ఇంకేరే సొసైటీ ఉంది. ఆ 3 కూడా ఎలిజిబుల్ అని వాళ్ళకి ర్యాంపులు ఇచ్చారు. మరి మా పంచాయతీలో 450 మంది సభ్యులుగా ఉన్న మా పంచాయతీకి తను ఒకటే సొసైటీ ఉండాలి అని రాశాడు. అది ఎంతవరకు సబబు అన్నది మీరు డీసీఓని అడగొచ్చు, లేకపోతే జిల్లాధికారులను అడిగి మీరు ఇది చేసుకోవచ్చు. అంటే మా సొసైటీ అవాస్తవం అని చెప్పడానికి ఇవంతా అందులో సమకూర్చాడు. అది పక్కన పెడితే డీసిల్టింగ్ అనేది మేము ఇసుక ర్యాంపు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ సారలమ్మ సొసైటీ 1 లక్ష తెచ్చుకున్నా 10 లక్షలు తెచ్చుకున్నా మాకు అయితే ఎటువంటి అభ్యంతరం లేదు, మాకు అవసరం కూడా లేదు. ఉన్న ఈ 329 మంది ఏం చెప్తా ఉన్నారంటే మాకు ఇసుక గోదావరి ప్రవాహ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క ఊర్లో ఇసుక ర్యాంప్ అనేది జరుగుతుంది, మేము కూడా అందులో ఎలిజిబుల్ కాబట్టి మాకు ఎటువంటి వివాదం లేదు, మాకు ఒక ర్యాంప్ ఇవ్వండి అని మేము కలెక్టర్ గారిని అడిగాం. కలెక్టర్ గారిని అడిగితే ఇరిగేషన్ వాళ్ళు వీళ్ళందరూ సర్వే చేసి మీకు ఇసుక వస్తుంది, మీరు దరఖాస్తు చేయండి అంటే మేము దరఖాస్తు చేసాం. మాకు ఏడీ మైన్స్ జియో కోఆర్డినేట్స్ పెట్టడానికి వచ్చాడు. ఆ క్వాంటిటీ కూడా అసలు 10 లక్షలు ఇస్తారా, 5 లక్షలు ఇస్తారా, లక్ష ఇస్తారా అన్నది ఇరిగేషన్ వాళ్ళు, ఏడీ మైన్స్ కొత్తగూడెం వారు, ఇరిగేషను భద్రాద్రి వాళ్ళు, గ్రౌండ్ వాటర్ కొత్తగూడెం వాళ్ళు, అందరు ఆఫీసర్స్ గుర్తించి మాకు ఇసుక ఇస్తారు. అసలు అక్కడ సీమలపాడు రెవెన్యూ విలేజ్ కాదు, మీ ఇసుక ర్యాంప్ ఇవ్వడానికి వీల్లేదని అవతల ప్రతివాదన పెడతా ఉన్నారు. అసలు రెవెన్యూ విలేజ్తో సంబంధం ఏంది? మా పంచాయతీలో మాకు వనరులు ఉంది, ఆ వనరులో మాకు ఇంత క్వాంటిటీకి మాకు అవకాశం ఉంటే ఇప్పించండి, ఇవ్వండి అని మేము అడుగుతా ఉన్నాం. అంటే మేము రెవెన్యూ విలేజ్ బౌండరీస్ కానీ లేకపోతే గ్రామ పంచాయతీ బౌండరీస్ కానీ మేము ఫిక్సప్ చేయం. మేము ఇది ఇక్కడ నుండి ఇక్కడ కానీ మాకు తెలియదు. అంటే రెవెన్యూ వాళ్ళు కానీ లేకపోతే ఏడీ మైన్స్ కానీ వాళ్ళందరూ కూడా బౌండరీస్ తీస్తే అది బౌండరీ ప్రకారం మా కొయ్యేరు పంచాయతీ బౌండరీలో ఇసుకుందా లేదన్న దాని మీదే మేము ఫైట్ చేస్తాం. దాని ఇది ప్రతిది కూడా అవాస్తవాలు. సొసైటీలో అవతల వ్యక్తికి సొసైటీ సభ్యులు లేరు.